సబితక్కకు వెంటనే క్షమాపణ, సబితక్కకు వెంటనే క్షమాపణ, సబితక్కకు వెంటనే క్షమాపణ. జై తెలంగాణ,
విధంగా అయితే మరి కౌరవ సభ లోపల అన్యాయం జరుగుతుంటే అందరు చూసుకుంటా కూర్చున్నారో, ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఒక మహిళా ఎమ్మెల్యే అయినటువంటి మన సబితా ఇంద్రారెడ్డి గారు గతంలో వారు మంత్రిగా కూడా చేసిర్రు, కంటిన్యూగా గెలుస్తూ ప్రజాభిమానం ఉన్నటువంటి నాయకురాలు ఆమెను ఈ రోజు శాసనసభ లోపల ఒక ముఖ్యమంత్రి గారు అగౌరవపరుస్తూ ఈరోజు కించపరుస్తూ మహిళల పట్ల కనీస కనికరం లేకుండా, కనీసం మర్యాద లేకుండా కూడా ఈరోజు మాట్లాడుతున్నటువంటి సందర్భం లోపల మేము అందరం కూడా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు మరి మహిళా శాసనసభ్యులకు అందరికీ, ఎమ్మెల్యేలకు అందరికీ కూడా క్షమాపణ, బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేకపోతే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మరి ముఖ్యమంత్రి గారిని కూడా మేము అడ్డగిస్తాం. ఖచ్చితంగా వారికి వ్యతిరేకంగా ఈ యొక్క ఉద్యమం అనేది ముందుకు తీసుకెళ్తాం. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఈరోజు శాసనసభ లోపల వ్యవహారం చూస్తుంటే వాళ్ళు అనుకున్నది చేయాలి తప్ప మరి ప్రజలకు నష్టం జరుగుతున్నా ప్రజల యొక్క సమస్యలు మాట్లాడడానికి ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వకుండా ఎవరైనా మాట్లాడడానికి గొంతెత్తితే వాళ్ళని నీచంగా ప్రవర్తిస్తున్నటువంటి సందర్భం అందరం కూడా చూస్తున్నాం. మేము దీన్ని తీవ్రంగా పార్టీ పరంగా కానీ ప్రజల పక్షాన ఖండిస్తున్నాం. ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి కార్యక్రమాలు ఎన్ని ఉన్నాయి. ఈ రోజు మనం చూస్తున్నాం, ప్రజలందరినీ కూడా మభ్య పెట్టడానికి శాసనసభను వేదికగా వాడుకుంటున్నారు. ఈరోజు నిన్న మొన్న ఏదైతే రైతులకు రుణమాఫీ చేసిండ్రో ఒక 30